ప్రతి ఇండస్ట్రీల్లోనూ మహిళలకు వేధింపులు తప్పటం లేదు. పనిచేసే ప్రతి చోట అమ్మాయిలు అభద్రతా భావంతో ఉన్నారని ఇటీవల ఓ సర్వేలో తేలింది. ఇక సినిమా ఇండస్ట్రీలో లైంగిక వేధింపుల గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ ఉందని చాలామంది బహిరంగంగానే వెల్లడించారు. తమకు ఎదురైన లైంగిక వేధింపులు, కాస్టింగ్ కౌచ్, కమిట్మెంట్ల గురించి హీరోయిన్లు, క్యారెక్టర్ ఆర్టిస్టులు ఇటీవల పలు సందర్భాల్లో వెల్లడిస్తున్నారు. తాజాగా నటి ఎస్తేర్ సైతం కాస్టింగ్ కౌచ్ గురించి చెప్పి షాక్ ఇచ్చింది. నటి ఎస్తేర్ గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పని లేదు. ఎస్తేర్ అందాలకు ప్రత్యేక అభిమానులు ఉన్నారంటే ఆమె క్రేజ్ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. కన్నడ సినిమాలతో ఎంట్రీ ఇచ్చిన ఈ భామ ఆ తర్వాత తెలుగులో హీరోయిన్గా వచ్చింది. పూరి జగన్నాథ్ తమ్ముడు సాయిరాం శంకర్ హీరోగా నటించిన వేయి అబద్ధాలు సినిమాతో తెలుగులో హీరోయిన్గా నటించింది. మరి ముఖ్యంగా భీమవరం బుల్లోడులో నటించిన తర్వాత ఈ బ్యూటీ క్రేజ్ మరింత పెరిగింది. ఇక తర్వాత Garam, Jaya Jayanaki Nayaka, Juliet lover of idiot, Nayanam, Airavatam, sixty nine Sanskar colony, Changure Bangaru Raja, devil, British secret agent వంటి వాటిల్లో నటించి తనకంటూ ప్రత్యేక గుర్తింపును దక్కించుకుంది. ఇక ప్రముఖ సింగర్ నోయల్ సీన్తో కొన్నాళ్లు ప్రేమాయణం సాగించిన ఈ భామ రెండు వేల పంతొమ్మిదిలో అతన్ని వివాహం చేసుకుంది. పెళ్లైన పదహారు రోజులకే అతని నుంచి దూరంగా ఉంటుంది. ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు రావటంతో అతనికి విడాకులిచ్చింది. పెళ్లి తర్వాత కొన్ని సినిమాల్లో నటించిన ఎస్తర్ గ్లామర్తో అదరగొట్టింది. ముఖ్యంగా రెక్కే సినిమాలో ఎస్తర్ ఓ రేంజ్లో రెచ్చిపోయి అందాలను ఆరపోసింది. ఈ సినిమా తర్వాత చాలామంది ఎస్తేర్కు అభిమానులుగా మారిపోయారు. ఈ మధ్య టెనెంట్లో ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా తన నటనతో అదరగొట్టింది. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారిన ఎస్తేర్ వరుస సినిమాల్లో నటిస్తూ బిజీగా మారింది. ఇప్పుడు దర్శకురాలిగా, నిర్మాతగా మారింది ఎస్తర్. ప్రస్తుతం హీరో the vacant house అనే సినిమాను రూపొందిస్తుంది. ఈ మధ్య ఆడవాళ్లకు కోరికలుంటాయని చెప్పి గట్టి షాక్ ఇచ్చింది. తాజాగా ఇండస్ట్రీలో ఉన్న కాస్టింగ్ కౌచ్ గురించి ఈ భామ స్పందించింది. ప్రతి రంగంలో మహిళలపై జరిగే అన్యాయాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో అలాంటివి ఎక్కువగా జరుగుతున్నాయి. ఎందుకంటే ఇండస్ట్రీలో ఇలాంటివి చేయటానికి అవకాశాలు ఎక్కువ. దాన్ని మనం దూరం చేయలేం. అమ్మాయిలు అందంగా ఎన్నో ఆశలతో ఇండస్ట్రీలో ఏదో సాధించాలని వస్తే ఖచ్చితంగా అడ్వాంటేజ్ తీసుకోవాలి అని అనుకునే మనుషులు ఉన్నారు. ఎవరూ దాని గురించి బలవంత పెట్టరు. కానీ ఆ అవకాశమైతే ఉందని చెప్పుకొచ్చింది. మరి మీకు ఆ పరిస్థితి ఎదురైతే ఏం చేస్తారు అని యాంకర్ అడిగిన ప్రశ్నకు, నేను అలా చేయలేను, నా దారిలో నేను వెళతాను అంటే ఎవ్వరూ బలవంత పెట్టరు. అలా కాకుండా నాకు తొందరగా పెద్ద స్టార్ అవ్వాలని ఉంది, ఏం చెప్పినా చేస్తాను అనుకునేవాళ్లు కమిట్మెంట్ ఇవ్వాల్సిందే. వారికి అదే షార్ట్ కట్ అని ఎస్తర్ తెలిపింది. ఈ మధ్య తనకు ఎదురైన చేదు అనుభవాన్ని ఈ భామ బయటపెట్టింది. ఈ మధ్య ఓ షాపింగ్ మాల్ ఓపెన్ చేయటానికి వెళితే వాళ్లు కూడా కమిట్మెంట్ అడుగుతున్నారని చెప్పి వాపోయింది. మాల్ ఓపెనింగ్కి కమిట్మెంట్ ఏంట్రా అనుకుని వచ్చేశానని ఈ బ్యూటీ చెప్పుకొచ్చింది. కాస్టింగ్ కౌచ్ గురించి ఎస్తర్ చేసిన కామెంట్స్ ప్రస్తుతం హాట్ టాపిక్గా మారాయి.